చేయడంలో మాత్రం ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం అనేక ఇబ్బందులు పడుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో భారీ వర్షం రావడం మాత్రం ఈ పూర్తిగా నీరు చేరి అనేక ఇబ్బందులు పడ్డారు. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉంది. ప్రస్తుతం అయితే మనం మున్నేరు వద్ద ఉన్నాం. ఇక్కడ తీగల వంతెన కడుతున్న నేపథ్యంలో మాత్రం ఇటు నుంచి ట్రాఫిక్ పూర్తిగా అంతరాయం ఏర్పడటం మాత్రం వాహనదారులు ఇటు రానియట్లే పరిస్థితి. అసలు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. అసలు ఇక్కడ ఎలాంటి సమస్యలు అడుగుతున్నారు చెప్పండి. ఇక్కడ ప్రధాన సమస్యలు ఏంటి?
సమస్య ఉందన్న, కొత్త బ్రిడ్జి పడుతుంది పడుతుందని కింద నుంచి రోడ్డు తీసారు. ఒక ఐదారు నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఈ వర్షం పడ్డం వల్ల రెండు రోజుల నుంచి నైట్ క్లోజ్ చేశారు రోడ్డు. మళ్ళీ వాళ్ళ కొంచెం రోడ్డు మీదకి రాగానే మొత్తం వాహనాలు మొత్తం బంద్ చేశారు. ఇప్పుడు వచ్చి మేము చూస్తే ఆడ సగం రోడ్డు ముందు పైన కాడ కొంచెం ఇట్లా కోసుకపోయింది. ఇప్పుడు ఒకవేళ ఈ వాన తగ్గి రేపు అక్కడ వాళ్ళు ఎలో చేసినా కానీ మామూలు వాహనాలను కూడా దారలేదు. కాబట్టి కాంట్రాక్ట్ వాళ్ళు ఏం చేయాలంటే ఎమ్మటి తగ్గంగానే ఈ నీరు తగ్గంగానే వెంటనే అక్కడ రోడ్డు మొత్తం పూడిపించి మళ్ళీ చేస్తే ఏమైనా వాహనాలు పోతాయి, లేకపోతే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది.
ఇక్కడ చుట్టుపక్కల ఉంటారు, మీకు ఎలాంటి ఇబ్బంది?
మాకు ఇబ్బంది అంటే బాగా ఈ మొన్నటిదాకా కూడా ఈ వెహికల్స్ బాగా చాలా ప్రాబ్లం ఉండే. సరే ఈ వరద వల్ల మాకు వెహికల్స్ రావట్లేదు, ఓకే కొంచెం ఇదిలే, కానీ ఇప్పుడు మళ్ళీ వెహికల్స్ వచ్చేటోళ్ళకి చాలా ఇబ్బంది, మాకు ఇబ్బంది. ఇప్పుడు మేము అటు నుంచి అటు పోవాలన్నా ఇటు నుంచి ఇటు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా. ఈ వరద రాకపోతే మాకు చాలా సంతోషం.
అంటే ఇక్కడ బ్రిడ్జి కడుతున్న ఆనందం ఉంది కానీ ఒకవేళ ఇప్పుడు పూర్తి కాలేదు కదా, మళ్ళీ బాగా వరద నీళ్ళు వస్తే పరిస్థితి ఏంటి?
బాగా వరద వస్తా అంటే మన కరకట్ట కడతాంటే కరకట్ట కూడా ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఆ కంప్లీట్ కాకపోవడం వల్ల అటు సైడ్ కట్టారు, ఇటు సైడ్ కట్టలేదు. సో దానివల్ల అటు వాటర్ కూడా ఇటు ఏ చిన్న వరద వచ్చినా సరే ఇటేపే వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి అటు సైడ్ అటేపు అనేది పబ్లిక్ లేరు, ఈ జలగనగర్ సైడ్ అటు పబ్లిక్ లేరు కరకట్టకెళ్ళి. కానీ ఇటు సైడ్ మన ఈ కాలువడ్డు సైడ్ ఏంటంటే ఈ కర జనాలు ఉన్నారు పబ్లిక్ దగ్గరకి. సో తొందరగా ఇటు కంప్లీట్ చేస్తే ఆ వాటర్ అనేది అటు పోతాయి, ఇటు రాకుండా ఉంటాయి అనేది మా అభిప్రాయం.
మనం చూసుకోవచ్చు ఇక్కడ.
అందులోని మా కార్పొరేటర్ గారు కూడా ప్రతి రెండు గంటలకు ఒకసారి మమ్మల్ని ఇక్కడికి వచ్చి చూసుకోమంటారు అనమాట. చూసి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఆయనకు చెప్పమని చెప్తారు. ప్రతి రెండు గంటలకు ఒకసారి. ఇప్పుడు మేము ఇద్దరం వచ్చాము, ఇంకా మేము వెళ్ళిపోతాం, మళ్ళీ ఇంకొక ఇద్దరు వస్తారు. చూసి ప్రతి ఒక్కటి ఆయనకి ఇన్ఫర్మేషన్ అనేది మేము చెప్పాలి. మళ్ళీ.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఏదైతే మున్నేరు వద్ద మనం చూసినట్టయితే ఇక్కడ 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 కాలువడ్లో ఉన్న పరిస్థితి మాత్రం అనేక ఇబ్బందులు పడుతున్న చెప్పి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మొత్తానికి అయితే ఈ మున్నేరు వద్ద చూసినట్టయితే కరకట్ట కట్టినప్పుడు కరకట్ట కట్టని చెప్పి ఇంతవరకు కట్టలేదని చెప్తున్నారు. మరింత వరద వచ్చే వస్తే మాత్రం అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు కూడా ఉంది. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించాలంటారు. ఏదైతే గతంలో ఇచ్చిన వాగ్దానాలను తొందరగా పూర్తి చేసి మాకు ఇక్కడ ఉంటుంటే ఇక్కడ నివసిస్తున్న మాకు దోమలు వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల గలీజ్ అంటే బాగా వరద నీరు చేరడం మాత్రం అనేక రోగాలు వచ్చి ప్రమాదం ఉందని కూడా ఇక్కడ వాపోతున్న పరిస్థితి. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి తక్షణమే తగు చర్య చేపట్టని కూడా ఇక్కడ నగరవాసులు కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కూడా తాజా పరిస్థితి. Court studio.